My name is Pavani. Sri Gautami degree కాలేజ్లో నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ BSc computers చదువుతున్నాను. డిగ్రీ కాలేజీలలో ఇంటర్మీడియట్తో పాటు స్కూల్ కూడా ప్రారంభించడం అనేది మాకెంతో సంతోషకరంగా ఉంది. అలాగే మాకు సంబంధించినంత వరకు కంప్యూటర్ ల్యాబ్ అండ్ లైబ్రరీ అలాంటివి స్కూల్స్ వాళ్ళకు కూడా గుండారెడ్డి సార్ గారు డిగ్రీ ఇంటర్మీడియట్ కాలేజ్తో పాటు స్కూల్ కూడా ప్రారంభించడం మాకెంతో సంతోషంగా ఉంది. అలాగే ఇప్పుడుంటున్న కంప్యూటర్ కాలంలో చిన్నతనం నుంచి కంప్యూటర్ ల్యాబ్ నుంచి digital classes and real educations లాంటివి చెప్పించడం మా గౌతమి డిగ్రీ కాలేజ్లో జరుగుతుంది. అలాగే ఎడ్యుకేషన్తో పాటు the mess and hostel సౌకర్యం the best అని నేను అనుకుంటున్నాను. ఎప్పుడూ ముందు చూపు చూసేటువంటి మా గుండారెడ్డి సార్ గారు, కనుమర్ల గుండారెడ్డి సార్ గారు స్కూల్ కూడా ప్రారంభించడం మాకెంతో ఆనందకరంగా ఉంది. I'm really proud of my college.
విద్యా రంగంలో 24 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగి కొన్ని వేల మంది విద్యార్థుల భవిష్యత్తుకు పునాదులు వేసిన శ్రీ గౌతమి విద్యా సంస్థల అధినేత కనుమర్ల గుండారెడ్డి గారి మరో కొత్త ఆవిష్కరణ శ్రీ గౌతమి హై స్కూల్. 2024-2025 విద్యా సంవత్సరంలో దర్శి పరిసర ప్రాంత విద్యార్థులకు ఉన్నత ప్రమాణాలతో అత్యుత్తమమైన విలువలతో కూడిన విద్యను అందించాలనే సంకల్పంతో నర్సరీ నుండి 10th class వరకు హై స్కూల్ ప్రారంభం. అడ్మిషన్లు జరుగుచున్నవి. మరిన్ని వివరాలకు సంప్రదించవలసిన నెంబర్లు 7032285130, 8333905094, 8333905110.